నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఫిలాంథ్రోపిక్ సొసైటీ వర్ణధార హెల్త్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో కాకినాడలో ఘనంగా ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ 183వ జయంతి వేడుకలు. ఆకలితో అలమటించే వారికి అన్నం పెట్టాలనే స్పృహ కలగడం నిజంగా ఎంతో గొప్ప విషయమని, అది మహాత్ములకే సాధ్యమని కొనియాడిన పలువురు ప్రముఖులు. పిఠాపురం నియోజకవర్గంలో సభ్యులకు తెలియకుండా 16 కోట్ల రూపాయలు డ్వాక్రా గ్రూపుల రుణాలు పొందిన ఏపీఎంసీసీలు. తమకు న్యాయం చేయాలని కోరుతూ మాజీ ఎమ్మెల్యే వర్మ సహకారంతో జిల్లా కలెక్టర్ని కలిసి వినతి పత్రం అందజేసిన బాధితులు. కాకినాడలో ఘనంగా సివైఎఫ్ యువజన మహోత్సవాలు. దేవుని ప్రవచనాలు నెరవేర్చబడుతున్నాయన్న ప్రపంచ సువార్త గాయకులు రెవరెండ్ జాన్ జబరాస్. ఇక డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ 183వ జయంతి వేడుకలను ఫిలాంథ్రోపిక్ సొసైటీ అధ్యక్షుడు డాక్టర్ అద్దంకి రాజా ఆధ్వర్యంలో వర్ణధార హెల్త్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకుడు డాక్టర్ నందిక మహాలక్ష్మి కుమార్ అధ్యక్షతన కాకినాడ సత్కళా వాహినిలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనమండలి సభ్యురాలు Karri Padmasri, APSPF commander doctor Konda Narasimharao, Kiran కంటి ఆసుపత్రి చైర్మన్ పద్మశ్రీ డాక్టర్ సంకురాత్రి చంద్రశేఖర్ పాల్గొని మాట్లాడుతూ, డొక్కా సీతమ్మ వంటి అన్నదాత మరలా జన్మించరని, బ్రిటన్ రాజు తన పట్టాభిషేకానికి డొక్కా సీతమ్మ చిత్రపటాన్ని రప్పించుకోవడం ఆంధ్రులుగా మనకు గర్వకారణమని అన్నారు. ఆకలితో అలమటించే వారికి అన్నం పెట్టాలనే స్పృహ కలగడం నిజంగా ఎంతో గొప్ప విషయమని, అది మహాత్ములకే సాధ్యమవుతుందని అన్నారు. అందుకే ఆమె పేరును రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకానికి సీతమ్మ పేరు పెట్టినట్లు వెల్లడించారు. అనంతరం డొక్కా సీతమ్మ 5వ తరం వారసుడు డొక్కా భీమ వెంకట సత్యకామేశ్వరరావు మాట్లాడుతూ, సీతమ్మ వారి వారసుడుగా తానెంతో గర్వపడుతున్నానని, సీతమ్మ పేరు నిలపడానికి తన వంతు కృషి చేస్తున్నట్లు తెలిపారు. అనంతరం 20 మంది ప్రముఖులకు డొక్కా సీతమ్మ స్ఫూర్తి పురస్కారాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో lion Bade Govindarao, Katakamsetti Prabhakar, doctor EV Krishnamacharyulu, doctor Manikireddy Satyanarayana, Jalli Sujatha, Talari Anand, doctor Kapuganti Koti, Rayapalli Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
మేము కరోనాలో మా ఎమ్మెల్సీ గారు
సార్ సార్ రాజు గారు స్మైల్.
స్వాగత సుమాంజలి.
ఓకే.
ఇటువంటి మరి last month కూడా గవర్నర్
Ready sir, ready ready
మేడం మేడం ఒకసారి
అవార్డు కూడా తీసుకోవడం
ready sir.
ఒకసారి ఒకసారి అందరూ ఇలా చూడండి మేడం.
జరిగింది. వారు దాదాపు 3 లక్షల పైబడి కంటి ఆపరేషన్ చేయించి
అట్లే సరిపోదు
Madam madam కొంచెం ఇలా సైడ్కి ఉండండి మేడం, ఇలా చూడండి మేడం.
అనేక బీదవారి కళ్ళు నింపినటువంటి
అవును, కొంచెం ఇలా రండి, నా వెనకాల నుంచి తీసుకోండి.
డొక్కా సీతమ్మ గారి యొక్క స్ఫూర్తితో చక్కటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నటువంటి మరి మిస్టర్ కె వెంకట ప్రభాకర్ బాబీ గారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారం తెలియజేస్తూ ఉన్నాం.
ఇది పేపర్లో ఇస్తారు, ఫోటోలు బాగా ఎలా చూడండి sir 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 certificate certificate
Doctor NSR foundation Ravani NSR trading company AP state president
madam ఒకసారి ready ready ready. Okay sir, thank
Satkala వారిని తరఫున మరి చిరు సత్కారం
sir. కొంచెం ముందు రండి సార్.
సార్, ఒకసారి అందరి దగ్గర రండి సార్ ఒకసారి.
డొక్కా సీతమ్మ.
చెప్పుకోలేరు. ఆయన చాలా గొప్ప సామాజికవేత్త, చాలా తక్కువ చెప్పారు మీకు. ఆయన్ని సేవ ఇవ్వడం జరిగింది చెన్నైలో. అంత మహోన్నత.
డొక్కా సీతమ్మ గారికి ఈరోజు మనం పుట్టినరోజు జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఆమె లేరు అన్నది కాదు, ఆమె మొన్న ఉన్నారు, ఈ రోజు ఉన్నారు, రేపు ఉంటారు. ప్రతి మాతృమూర్తి చేతిలో అన్నం పెట్టేటప్పుడు ఆమె జీవించే ఉంటారు. ఆమెని నిరుతన్న ధాత్రి అంటే నిత్యం అన్నం పెట్టే తల్లి అనే పేరుతో కూడా పిలువబడతారు. మరి ఇంతటి పేరును సంపాదించుకోవడం కాదు, పేరును సంపాదించుకోవడం కాదండి, అది గుణం కలిగిన ఆమె. అంటే మనం పేరు ఇస్తాం, ఆమె ఎంత అంటే ఉదారవంతరాలు, అంటే వాత్సల్యమూర్తి, తల్లి, అమ్మ అని అంటాం. కానీ అది ఆమెలో ఉన్న గుణం. అది మనం గుణం గురించి మాట్లాడుకుంటే రెండు గుణాలు, అంటే అందం గురించి మాట్లాడదాం. ఒకటి బాహ్య అందం, ఒకటి ఆంతరిక అందం. మరి డొక్కా సీతమ్మ గారిది ఆంతరికత కూడిన బాహ్య అందం అని చెప్పొచ్చు. మరి ఆంతరిక అందం ఏంటి అంటే చాలా మంది ఏంటా ఏం చెప్పాలి అని అనుకుంటారు. కానీ ఆంతరిక అందం అంటే మనలో ఉన్న మంచి గుణాలు అవి, మనలో ఉన్న సర్వీస్ క్వాలిటీస్ అవి. మనం ఎప్పుడైతే సర్వీస్ చేస్తామో, మంచి పనులు చేస్తామో, ఆటోమేటిక్ గా అందం అన్న డెవలప్ అవుతుంది. దానివల్ల మనలో హుందాతనం వస్తుంది. సో ఆ హుందాతనమే శ్రీమతి డొక్కా సీతమ్మ గారిది. ఆమె ఒకసారి మనం చూస్తే చూసారా, ఆమెలో నా తీరుగా కూర్చున్న ఆ తీరు, నాకు దేవుడు ఇచ్చిన ఈ జన్మలో నేను ఎంతో మందికి అన్నం పెట్టగలుగుతున్నాను అంటే నా జీవితాన్ని నేను సార్థకం చేసుకోగలుగుతున్నాను అనే ఫీలింగ్ అనేది ఆమెలో మనకు చూస్తే కలుగుతుంది.
ఈరోజు డొక్కా సీతమ్మ గారి 183వ జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమం జరిగింది. దీనికి రావడం అందులో నాకు అవార్డు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ అవార్డు ఏంటంటే నాకు కాదు రావాల్సింది, మా అక్కయ్య సంక్రాంతి హేమ గారు. ఆవిడ ఎన్నో సంవత్సరాలుగా, గత 35 సంవత్సరాలుగా ఎంతోమంది లక్షల మంది పేషెంట్లకి భోజనం వండించడమే కాకుండా దగ్గరుండి ఆవిడ వడ్డించి చేశారు. ఈ అవార్డు నిజంగా ఆవిడకే అంకితం చేస్తున్నాను నేను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజేషన్ అందరికీ కూడా నా సంతోషం, శుభాకాంక్షలు. నాకు ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉందండి. ఇక ఎందుకంటే డొక్కా సీతమ్మ గారి గురించి ఎప్పుడో తెలుసు నాకు. ఈరోజు ఈ రకంగా నేను ఇక్కడ రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ నా కృతజ్ఞతలు.
నా పేరు బిఎన్ రాజు, దళిత సమాజ సేవా సంస్థ రాష్ట్ర అధ్యక్షుని, అలాగే జనసేన నాయకులు, పిఠాపురం నియోజకవర్గం. మరి ఈ రోజుని గౌరవ మరి 183వ జయంతి పురస్కరించుకుని శ్రీమతి శ్రీ డొక్కా సీతమ్మ అమ్మవారు ఈ రోజుని జయంతి సందర్భంగా మరి యొక్క ఆంథ్రోపిక్ సొసైటీ వారి యొక్క డొక్కా సీతమ్మ ఇన్స్పిరేషనల్ అవార్డు ఈరోజు నాకు రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మరి కొన్ని కోట్ల మందికి కడుపు నింపినటువంటి మహనీయులు ఈ డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఈరోజు అవార్డు తీసుకోవడం నాకు చాలా ఆనందం. అలాగే ఈ యొక్క అవార్డును నాకే కాకుండా చాలామంది ఈ యొక్క ఎంతోమంది బీదవారిది అందరికీ కూడా కడుపు నింపినటువంటి పరిస్థితిలో మరి ఆ రోజు నుంచి కూడా మరి ఆమె తీసుకున్నటువంటి నిర్ణయం, అలాగే వారి దగ్గర ఏమీ లేకపోయినా కనీసం మరి పెద్దలు కొంతమంది ఈ యొక్క విషయంలో చెప్పారు. ఎందుకంటే డొక్కా సీతమ్మ అనేవారు మరి ఈ యొక్క పేదలకు కడుపులు నింపడానికి వారు చాలా వారికి లేకపోయినా ఉండిగా మరి ఈ యొక్క ఇంతవరకు కూడా కొనసాగించడం మాత్రం చాలా తెలుసుకోదగ్గ విషయం. ఎందుకంటే అన్నీ పక్కన పెట్టేసేసి వారు వెళ్ళవలసిన దేవుడినే పక్కన పెట్టి దేవుడి తర్వాత ఈ ఆకలితో ఉన్న వాళ్ళని ఆవిడ మంచి ఇన్స్పిరెన్స్గా మాత్రం అటువంటి వారికి ఎంతోమందికి భోజనం పెట్టినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకాబట్టి వారి పేరు మీద ఈ రోజున వారి 183వ జయంతి సందర్భంగా నేను ఈ యొక్క అవార్డు తీసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మరి ఈ యొక్క అవార్డు అయినటువంటి అద్దంకి రాజయ్య గారు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క అవార్డు గ్రహీతలకు చాలామంది కూడా నా హృదయపూర్వకమైన అభినందనలు. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు మరి రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు వీరందరూ కూడా మాత్రం ఎంతో మరి అధినేతలు వారందరూ వచ్చారు. వారు కూడా మాత్రం నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ యొక్క డొక్కా సీతమ్మ ఈ యొక్క ఇన్స్పిరేషన్ అవార్డు మరి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఈ యొక్క అవార్డు వారికి అంకితంగా కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు డొక్కా సీతమ్మ ఈ యొక్క ఉభయ గోదావరి జిల్లాలో వారు పర్యటనకు వచ్చినప్పుడు డొక్కా సీతమ్మ గారి పేరు చెప్పి డొక్కా సీతమ్మ గారిని చాలామంది కూడా ఆవిడకి ఎంతో తెలియని పరిస్థితిలో మరి యొక్క ఉప ముఖ్యమంత్రి గౌరవ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చెప్పడం ఈ యొక్క రాష్ట్ర ప్రజలందరూ కూడా మాత్రం నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.